ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానమును వింటున్న ప్రభు బిడలైన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన పరిశుద్ధమైన నామములో వందనములు శుభములు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము నూట నలభై మూడవ కీర్తన ఎనిమిదవ వచనమును మనము చదువుకుందాం. నీయందు నేను నమ్మిక యుంచి ఉన్నాను, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము. మనము చదువుకున్నటువంటి ఈ నూట నలభై మూడవ కీర్తనను రాజైనటువంటి దావీదు రచించాడు. దావీదు ఈ కీర్తనను వ్రాస్తూ అంటున్నాడు కదా, ప్రభువా నేను నీయందు నమ్మిక ఇంచి ఉన్నాను అని అంటున్నా. దావీదు యొక్క జీవితం మనకందరికీ కూడా తెలుసు. దావీదు ప్రతి సందర్భంలో కూడా దేవుని యందు నమ్మికను ఉంచాడు. దావీదు ప్రతి కష్టమైనటువంటి పరిస్థితిలో, ప్రతి క్లిష్టమైనటువంటి పరిస్థితిలో, ప్రతి ప్రతికూలమైనటువంటి పరిస్థితులలో దేవుని మీద ఆధారపడి దేవుని యొక్క సహాయము కొరకు కనిపెట్టి దేవుని యందు నమ్మకమును ఉంచాడు. అందుకే దావీదు అంటున్నాడు, ప్రభువా నేను నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను కాబట్టి ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము అని అంటున్నా. ఈ రోజున దేవుని యొక్క వాగ్దానమును వింటున్న దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయంలో ఎలాంటి వార్త కొరకు నీవు ఎదురు చూస్తూ ఉన్నావో? గడచిన రాత్రికాలం అంతా కూడా ప్రభువారు మనలను కాపాడాడు. గడిచిన రాత్రి మంచి నిద్రను ప్రభువారు మనకు అనుగ్రహించారు. ఈ ఉదయకాల సమయంలో పెందలకడనే లేవటానికి మెలకువను ప్రభువారు అనుగ్రహించాడు. ఈ ఉదయకాలమున లేచినటువంటి మనము ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం. దేవుడు మనకు అనుగ్రహించిన ఈ నూతనమైనటువంటి దినమును బట్టి ప్రభువుని స్తుతిస్తున్నటువంటి మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఏంటో తెలుసా? ప్రభువా, ఈ రోజున నాకు ఒక మంచి వార్తను వినిపింప చేయండి. ఈ రోజున నా కొరకు, నా కుటుంబం కొరకు మీరు ఏదైతే మేలులు దాచి ఉంచారో ఆ మేలుల చేత మమ్మలను తృప్తిపరచండి అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాము కదా. దేవుడు మన ప్రార్థనలన్నీ కూడా ఆలకిస్తూ ఉన్నాడు. ఈ దినమున ప్రభువారు తన కృపా వార్తను మనకు వినిపిస్తూ ఉన్నా. కొంతమందికి ఉదయకాలమున లేవగానే భయపడుతూ ఉంటా, ఈరోజు ఎలాంటి దుర్వార్తలు వినాలో అని. కొంతమంది ఏదైనా ప్రమాదమునకు సంబంధించినటువంటి వార్తలు వినపడతాయో అని భయపడుతూ భీతి చెందుతూ ఉంటారు. అయితే ప్రభు బిడ్డలమైనటువంటి మనకు ఆయన ఈ దినమున ఒక మంచి వార్తను, ఒక శుభకరమైనటువంటి వార్తను వినిపించాలి అని ప్రభువారు ఇష్టపడుతూ ఉన్నా. నీ హృదయ ఆలోచనలు ప్రభువుకు తెలుసు. దేవుని యందు నీవు కలిగి ఉన్నటువంటి భక్తి, ఆయనంటే నీకున్నటువంటి గౌరవము, ప్రభువుని నీవు సన్మానించేటువంటి విధానము, ఇవన్నీ కూడా ప్రభువారు గమనిస్తూ ఉన్నాడు. కనుక ఈ రోజున నీ చేతి పనులలో ప్రభువారు తోడుగా ఉంటారు, నీ ఉద్యోగంలో ప్రభువారు తోడుగా ఉంటారు, నీ వ్యాపారంలో ప్రభువారు తోడుగా ఉంటాడు. ఏవి జరగాలని నీవు కోరుకుంటూ ఉన్నావో, ఎలాంటి కార్యాలు జరిగించబడాలి అని ప్రభు వైపు నీవు కనిపెట్టుకొని చూస్తా ఉన్నావో, దేవుడు నీ ఆశలన్నిటినీ కూడా, నీ ఆలోచనలన్నీ కూడా గమనిస్తూ ఉన్నాడు. ఈ రోజున ఒక మంచి కృపా వార్త చేత, ఒక మంచి వార్త చేత, ఒక శుభవార్తను ప్రభువారు నీకు వినిపింపజేసి ఆయన తన శ్రేష్టమైనటువంటి కృప చేత నింపుతాడు. కనుక ఈ రోజున ఒక మంచి సందేశాన్ని ప్రభు నీకు తెలియజేసి నీ జీవితంలో సంతోషమును, ఆనందమును ప్రభువు నీకు అనుగ్రహించునుగాక.